ఏంటి సోని ముస్లిమా హిందువా అని అందరికీ ఒకటే డౌట్ ఉంది కదండి. నాకైతే క్యాస్ట్ ఫీలింగ్ అస్సలు అంటే అస్సలు ఉండదు. కాకపోతే మీ అందరికీ ఒక క్లారిటీ ఇవ్వడానికి చెప్తున్నాను. అందరూ అంటున్నారు కదా, ఒక దాంట్లో బొట్టు పెట్టుకుంటావు, ఒక దాంట్లో బొట్టు పెట్టుకో, అసలు నువ్వు ముస్లిమా ఏదో చెప్పవు ప్లీజ్ అని చెప్పేసి. అవును, నేను ముస్లిమే. ఆల్రెడీ నా పేరైతే సమీనా డాట్ సోని అని ఉంటుంది. సమీనా అనేది నా ఒరిజినల్ నేమ్ అండి. సోని అనేది నిక్ నేమ్, అంటే నన్ను క్లయింట్స్ అలాగా పిలుచుకుంటారనమాట నా ఇష్టంగా, ఎందుకంటే నాకు తెలుగు చాలా బాగా వస్తుందని వాళ్ళు అంటారు. మా ముస్లింలో అయితే మ్యాక్సిమం అమ్మాయిలను అసలు వర్క్ అంటేనే చెయ్యనియరు. ఎందుకంటే వాళ్ళు బయటికి వెళ్ళి కష్టపడతామంటే అసలు మా ఇంట్లో జెంట్స్కి అయితే అస్సలు అంటే అస్సలుగా నచ్చదు. ఎందుకు అబద్ధం చెప్పాలి, కానీ మా ముస్లిం వాళ్ళు ట్రస్ట్ చేస్తే మాత్రం ప్రాణం ఇస్తారండి. అలాగే వాళ్ళకి మోసం జరిగితే కూడా అలాగే ప్రాణం కూడా తీస్తారు. నేను పెరిగిన వాతావరణం ఎలాంటిదంటే ఒక పాకిస్తానీ కన్నా అధ్వానంగా ఉండేదన్నమాట. నాకు ఆ లైఫ్ అసలు నచ్చకపోయేది. నేను ఎవ్రీ టైం సూసైడ్ చేసుకోవాలి అని అనుకునేదాన్ని. ఫ్రీడమ్ ఉండేది కాదు, డేర్గా మాట్లాడలేము, ఎదుటి వాళ్ళతో మాట్లాడితే తప్పు, అదో లైఫ్ అండి. అసలు చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉండేదన్నమాట. చ క్యాస్ట్ ఫీలింగ్ అయితే ఉండేది. అసలు నాకు నచ్చకపోయేది. పొద్దున్న లేస్తే అదో రకమైన వాతావరణం నాకు అనిపించేది. నేను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు. చాలా అంటే చాలా ఫైట్ చేశాను. ఎంత ఫైట్ అంటే అంత ఫైట్ చేశాను అనమాట. అసలు నేను తిన్న దెబ్బలు ఒక బాయ్ కూడా తినకుని ఉంటాడు. చాలా దెబ్బలు తిన్నాను. అసలు నా ఒంటి మీద వాతలు ఉండేవి. చాలా పేరు మెన్షన్ చేయొద్దు కానీ చెప్పుతో కూడా దెబ్బలు తిన్నాను. చాలా ఫేస్.